19 జూన్ ఉదయంనే లేచి స్నానము అల్పాహారం పూర్తి చేసుకుని మా ప్రయాణమును గురించి టికెట్ సిద్ధము పరచుటకై ఎయిర్ ఇండియాకు ఎయిర్ ఇండియాకు పోయి వచ్చితిమి. అక్కడ నుండి నగర వివిధ ప్రాంతములను తిరిగి అనేక ప్రదేశములను చూచితిమి. లేసులు, అల్లిక సామాన్లు, స్వెటర్లు తయారు చేసి అమ్మునట్టి అంగడులను చూచి వచ్చితిమి. దారిలో ఒక పెద్ద ఇంగ్లీష్ పుస్తకముల షాప్ కనిపించినది. అతడ కొన్ని పుస్తకములను కొని భారతదేశమునకు పంపవలసిందిగా చెప్పి వచ్చితిమి. అటుపైన జీన్ మేరీ మమ్మలను రెండు పెద్ద పురాతన క్రైస్తవ దేవాలయములకు తీసుకుని పోయి చూపించెను. మ్యూజియం గేటు మ్యూజియమును, బెల్జియం రాజభవనము చూపించెను. అణు నిర్మాణ సమావేశ కేంద్రము కూడా చూపించెను. రాత్రి 7 గంటలకు మారిస్ ఇంటికి వచ్చితిమి. భోజనానంతరము రాత్రి 9:15 తర్వాత మారిస్, నేను, వర్మ, మారిస్ భార్య బయలుదేరి విమానాశ్రయం దగ్గర ఉన్న డ్యూటీ ఫ్రీ షాప్లోనికి పోయి అతడు ప్రదర్శింపబడిన వస్తువులను చూచి వచ్చితిమి. ఇంటికి తిరిగి వచ్చేసరికి రాత్రి 11 గంటలైనది. అతడు సమావేశమైన స్త్రీలందరూ సహాయముతో భారతీయ సోదర బృందం ఫోటోగ్రాఫ్ల ఆల్బమ్ తయారు చేసి సిద్ధపరచేసరికి తెల్లవారుజామున 4 గంటలైనది. అప్పుడు కొంచెం సేపు నిద్రించితిమి. జూన్ 20 ఉదయం 6 గంటలకు లేచి అల్పాహారం పూర్తి చేసుకుంటుమి. 8 గంటలకు వర్మ నేను కాలినడకన బ్రసెల్స్ వీధుల్లో కొంత దూరం నడిచిపోయితిమి. పొగమంచు మబ్బుల్లో నగరమంతయు మసక మసగ్గా కనిపించెను. చేతులు కాళ్ళు చలికి వంకర్లు పోవచ్చున్నవి. అయినను మేము కుతూహలంతో నడిచిపోవచ్చుంటిమి. బాటల్లో అంగడులు తెరుచున్న వారి ఉత్సాహము, ఉదయ శోభ మాకు సంతోషం కలిగించినవి. స్త్రీ పురుషులు, బాలబాలికలు చక్కని దుస్తులతో, చురుకైన నడకలతో, మందహాసంతో వికాసం తొణికిసలాడుతూ మంచులోకముల నుండి దిగివచ్చు దేవతల వలె కనిపించుండేది.
పురుషులు మరి యొక్క పురుషుని చూచినచో పరిచయం లేకున్నను చిరునవ్వు చిలికింతరు. పిల్లలు మా లుంగీ వస్త్రధారణము, మొగమున బొట్టు వింతగా చూచి నవ్వుచూ సమీపించుండరి. పసిడి పిల్లలను నేను పలకరించగా వారు చెరచెరా సమీపించి ఫ్రెంచ్లో ఏవేవో సంభాషణలు మాపై వెలకబోసిరి. నేను చేతనైనంత వరకు ఒకటి రెండు మాటల్లో సమాధానం చెప్పితిని. ఆ పసిబిడ్డలు తమ చేతుల్లో పట్టుకొని ఉన్న పూల గుత్తుల నుండి ఒక గులాబీ పువ్వును త్రుంచి మాకిచ్చి బూషు అని పలికి కిలకిల నవ్వి వెడలిపోయిరి. బూషు అని పదమునకు సుప్రభాతము అని అర్థమట. మరి కొంత దూరం నడుసరికి 10-11 ఏండ్ల వయస్సు గల బాలబాలికలు నలుగురు చిన్న చెక్కల బీరువాలు తెరిచి బాట పక్కన ఒక చక్కని పూల దుకాణం అమర్చిరి. వారి అమర్పు చాలా సుందరముగా కళాత్మకముగా ఉన్నది. బెల్జియంలో అంగళ్ళన్నీ అమర్చుటలో శ్రద్ధాభక్తులు, అభిలాష, ఉత్సాహము, సౌందర్యము కనిపించును. సంతోషముగా జీవించవలని కుతూహలము ఆబాల గోపాలము ముఖముల యందు కనిపించును. వారు వీధులను పాడు చేయరు. కార్లు, సైకిళ్ళు, స్కూటర్లు బాటసార్లకు అడ్డుపెట్టరు. భారతీయుల వలె వీధుల్లో నిలబడి మలమూత్ర విసర్జనం చేయుట మొదలగు పశులక్షణములు కనిపించవు. బాటలకు అడ్డముగా నిలబడి మాట్లాడుకొనుచుండుట మొదలగు అనాగరిక లక్షణములు కూడా కనిపించవు. మేము బజారు నుండి కాలినడకను తిరిగి వచ్చి 9:30 గంటలకు కార్లపై అంగడికి బయలుదేరుతుంది. ఎలిజబెత్, జమరి, వర్మ, నేను షాపులకు పోయి బొమ్మలు గీయుటకు కావలసిన నీటి రంగులు, డ్రాయింగ్ పుస్తకము, కుంచెలు, పెన్సిల్స్ కొని మరికొన్ని అంగళ్ళు చూచి తిరిగి వచ్చితిమి. 12:50 మారిస్ ఇంటిలో భోజనం పూర్తి చేస్తుంది. మారిస్ భార్య జీన్తోనూ మైకేల్ చెల్లెలతోనూ ప్రత్యేకముగా ఇంటర్వ్యూలను ముగించుకొని వారికి కావాల్సిన సలహాలను మందులను ఇచ్చితిమి. జీన్ మేరీ కారులో మేమందరం బయలుదేరి యాంట్వర్ప్ పట్టణము చేరుతుంది. అతడు రెండు పెద్ద క్రైస్తవ దేవాలయములను, విమానాశ్రయమును తిరిగి చూచితిమి. అతడి నుండి బ్రసల్స్ చేరి గ్రహయంత్రశాల చూచి హోటల్లో కాఫీ తాగి మరల బయలుదేరుతుంది. హైకోర్టు, వృక్షశాస్త్ర శాఖ వారి తోటలను చూచితిమి. ఇంటికి వచ్చి రాత్రి 8 గంటలకు భోజనం ముగించుకుంటుంది. ఎలిజబెత్ తన శిష్యవర్గం అందరినీ సమావేశపరిచి రాత్రి 8 గంటల నుండి 9:30 గంటల వరకు రౌండ్ టేబుల్ అను ఒక క్రతువును చేయించి చూపినది. రౌండ్ టేబుల్ అన్నది యూరప్లో స్త్రీల ఆధ్యాత్మిక సాధన సంస్థకు సంబంధించిన ఒక క్రతువు. అది పూర్తి అయిన వెనుక రాత్రి 10 గంటలకు ఎలిజబెత్, వర్మ, నేను బ్రసల్స్లో బయలుదేరి 12:50 ఒకసారికి స్పాంటిన్ గ్రామం చేరుకుంటుంది. వెంటనే మా కొరకై వేచి ఉన్న పాయా సిద్ధం చేసిన వేడి కాఫీ పుచ్చుకొని ఎవరి గదుల్లో వారు పోయి నిద్రించుతుంది.
21 జూన్. నేను వర్మ ఉదయమున లేచి స్నానము, కాఫీ, అల్పాహారం పూర్తి చేసుకుని భారతదేశంలో ప్రయాణమునకై సామాను సర్దుకొని ప్రారంభించింది. యూరప్లో మాకు తీసిన ఫోటోలను వర్మ సంసిద్ధపరచెను. భోజన సమయమునకు ఎలిజబెత్ చెల్లెలు మేరీ ఇంటికి పోయితిమి. ఆల్బర్ట్ మేరీ దంపతులు మమ్మ ఆహ్వానించిరి. చాలాసేపు సంభాషణలు సాగినవి. వారి కుమార్తె నెల్లి కొంతసేపటికి వచ్చి కూర్చుండెను. ఆమె భర్త కొల దినముల కిందట అమెరికాలో కారు ప్రయాణమున మరణించెను. ఆమె విచారముతో ఉండెను. అయినను మాకు మర్యాద చేచు అనేక విషయములను గూర్చి సంభాషణలో పాల్గొనెను. 1 గంటకు అందరము వారి ఇంట భోజనం చేసితిమి. ఆల్బర్ట్ చాలా ఫోటోలు తీసెను. మా వసతికి తిరిగి వచ్చిన తర్వాత ఎలిజబెత్ ఇరుగు పొరుగు వారికి స్త్రీలు కొందరు వచ్చి ఆరోగ్యమును గూర్చి సంప్రదించి మందులు తీసుకుని పోయిరి. ఒక ఇరుగు పొరుగు అమ్మ కొడుకు 12 ఏళ్లవాడు పెద్ద బిస్కెట్ ప్యాకెట్ తెచ్చి ఇచ్చెను. వానికి మేము పళ్ళు బిస్కెట్లు ఇచ్చితిమి. సామానాన్ని సర్దుకొని సాయంత్రం 5 గంటలకు బయలుదేరి 6:30 గంటలకు బ్రస్సెల్స్ చేరుకుంటుమి. ఆ రాత్రి చాలా పొద్దుపోయే వరకు సంభాషణలు జరిగినవి. పాయా కుమార్తె జుజు ఆమె ఆరోగ్యమును గూర్చి భవిష్యత్తును గూర్చి సంప్రదించి సలహాలను ఔషధములను తీసుకున్నది. మైకేల్ తన మరి యొక్క చెల్లిని కొనివచ్చి చూపి ఆరోగ్య విషయమై సంప్రదించినది. ఆ పిల్లలకు మానసిక స్థిరత్వము లేక ఆత్మహత్యా ప్రయత్నములు చేయుచుండెనట. ఆమెకు తిరిగి మందులు వ్రాసి ఇచ్చితిని. అందరూ వెడలిపోయిన తర్వాత మైకేల్ మరల పైకి వచ్చి స్వవిషయము గూర్చి అరగంట సంప్రదించి నాకు 2 పుస్తకములు బహుకరించెను. అందొకటి మ్యాన్లీ పి హాల్ అను సిద్ధ పురుషుడు రాసిన ఫోనిక్స్ అను పుస్తకము. ఆ గ్రంథమును గాంధీ మహాత్ముడు నారాయణుడని 10వ అవతారమని నిర్ణయింపబడిను. అందు నా పూర్వమిత్రుడు ప్రథమ పాశ్చాత్యుడు కీర్తిశేషుడు అగు ఆల్బర్ట్ శశి సంతకం ఉన్నది. అతనికి గ్రంథకర్త సంతకం చేసి ఇచ్చిన పుస్తకం అదే కనుక దానిలో మ్యాన్లీ పి హాల్ సంతకం కూడా ఉన్నది. ఆ పుస్తకమును ఆల్బర్ట్ శశి తన కనిష్ట శిష్యురాలకు మైకేల్కు సంతకం చేసి బహూకరించినట్ట. మైకేల్ సంతకం చేసి నాకు బహూకరించెను. ఆమె సంతకం పైన ఇట్లు రాసెను: ప్రాచ్య పాశ్చాత్య ఆధ్యాత్మిక సంబంధమునకు వంతెన కట్టుటకు దీన్ని భారతదేశమునకు సమర్పించున్నాను. నేను ఆ పుస్తకమును భద్రపరుచుకుంటుంది. ఆ రాత్రి మేము నిద్రించేసరికి తెల్లవారుజామున 3 గంటలు అయ్యాను. ఇటలీ యాత్ర. ఇంకా అక్కడి నుంచి చివరి దేశం, ఆ ప్రయాణంలో చివరి దేశం ఇటలీ అనమాట. బెల్జియం నుంచి 5:30 గంటలకు లేచి స్నానాధికములు పూర్తి చేసుకుని టిఫిన్ కాఫీ అయిన వెంటనే 7:30 గంటలకు బ్రస్సెల్స్ బ్రసెల్స్కు బయలుదేరుతుంది. అది మా భారతదేశంలో తిరిగి వచ్చు మొదటి ప్రయాణం. 2 మాసముల తర్వాత బెల్జియం వాస్తవ్యులను విడిచిపెట్టుట కష్టమైనది. మొత్తము 27 కార్లు బయలుదేరినవి. మేము ఎలిజబెత్ కారులో బయలుదేరి సబీనా విమానాశ్రయం వరకు 8:15 చేరుకుంటుంది. అచ్చట పరిశుభ్రమైన రంగు దుస్తుల్లో తళతళ మెరిసిపోవచ్చు ఎమ్మ, ఆమె పరివారము, శ్రీమతి బొవే ఆమె పుత్రుడు, డాక్టర్ దల్వు అతని భార్య, డాక్టర్ గౌసస్ అతని భార్య నిలబడి ఉండిరి. వారందరూ నా చుట్టూను మూగి ఆవేశంతో ఏమో మాట్లాడుతూ కన్నీరు తుడుచుకొనిచుండిరి. అరగంట కాలం గడిచినది. ఇంతట్లో వర్మ, జీన్ మేరీ సామానులను తూకం వేయించి పార్సిల్ ఆఫీసులో అప్పచెప్పి వచ్చిరి. 9:15 విమానం ఎక్కువ వారు లోనికి రావాలని మైకులో వినిపించినది. గేటు దగ్గర నిలబడి అందరూ మరల మరల షేక్ హ్యాండ్ ఇచ్చుచూ నమస్కరించుండిరి. వర్మను కౌగలించుకుని ఎమ్మ విడిచిపెట్టలేదు. శ్రీమతి బోవే నాకు నమస్కరించి షేక్ హ్యాండ్ ఇచ్చుతూ పెద్దగా ఏడ్చెను. ఇంకనూ కొంతమంది బిగ్గరగా ఏడ్చిరి. ప్రయాణం సమయమునకు ఏడవరాదు, మరల సంవత్సరం లోపల మేము తిరిగి వచ్చి మిమ్మల్ని కలిసి కొందము అని నేను బిగ్గరగా పలకితిని. గేట్లోని విమాన భటుడు టైం అయినదని తొందర చేయొచ్చు నన్ను వర్మను భుజములు పట్టి నెట్టుకొనుచు కొనిపోయాను. మేము ఒక ఫర్లాంగ్ దూరం ప్లాట్ఫారంపై నడిచిపోయి విమానంలో ప్రవేశించింది. అది రెండంతస్తుల విమానము. మా నిర్ణీత సమయములు కిటికీ పక్కన ఉన్న సీట్లు, మా నిర్ణీత స్థలములు కిటికీ పక్కన సీట్లు. అందు కూర్చుండి కిటికీ అద్దము నుండి చూడగా ఎండపొడలో విమానాశ్రయ భవనం పిట్టగోడ దగ్గర వరుసగా నిలబడి చూస్తున్న పరివారం అందరూ కనిపించిరి. విమానము బయలుదేరే వరకు అందరూ అట్లే నిలబడిరి. సబీనా ఎయిర్పోర్ట్లో విమానము 9:25 బయలుదేరి మధ్యాహ్నం 12:25 రోమ్ నగరం విమానాశ్రయం దిగాను. మేము అతడు దిగి 2 దినములు రోములో వసతి చేయవలెను. అతడు యోగ విద్యాలయమునందు మాకు 2 ఉపన్యాసములు ఏర్పాటు చేయబడినవి. మేము విమానాశ్రయం నుండి బయటకు పోవుటకై ఎయిర్ ఇండియా ప్రయాణాధికారి సంతకం తీసుకునవలెను. అతడు తన నిర్ణీతమైన ప్రదేశం లేడు. అతడు ఒక భారతీయుడు. అతడిని వెతుకుటకు మాకు 2 గంటల కాలం పట్టెను. ఇంతలో జర్మన్ విమాన ప్రయాణాధికారి భటులలో ఒక కన్య మా పరిస్థితిని చూసి జాలిపడెను. ఆమె ఇట్లనెను, ప్రపంచ విమానాశ్రయం అన్నింటిలోనూ ఎయిర్ ఇండియాలో పనిచేస్తున్న భారతీయులందరూ ఇట్లే ప్రవర్తిస్తున్నారు.
అని మాతో వచ్చి అతన్ని వెతికి పట్టుకొనెను. అతడు భోజనమునకు పోయి వచ్చితనని బదులు చెప్పి టికెట్ సంతకం పెట్టి పంపించాను. బయటకు వచ్చేసరికి మా కొరకు ఈ 2 గంటల కాలము ఒక వనిత వేచి ఉండెను. ఆమె పేరు రెనోస్టోమామెల్లా. ఆమె ఒక యోగాశ్రమను మమ్మల్ని ఉపాధ్యాయుని, ఎలిజబెత్ స్నేహితురాలు. మమ్ము రోములో విమానాశ్రయమునకు వచ్చి తోడుకొని పొమ్మని ఎలిజబెత్ ఆమెకు వ్రాసి ఉండెను. మేము రెనోస్టోమామెల్లా ఇంటికి పోయేసరికి మధ్యాహ్నం 2 గంటలైనది. వెంటనే స్నానము చేసి భోజనశాలలోకి వెళితిమి. ఇటాలియన్ శాకాహార భోజనం వడ్డింపబడి ఉన్నది. ఒక పింగాణి ప్లేట్లో మూరెడు పొడవున బలిసిన వానపాముల వంటి గోధుమ పిండి గొట్టములు మెత్తగా మడతపెట్టినవి వడ్డింపబడి ఉన్నవి. వాని పేరు మెక్రాని అందరు. అవి మన సేమియాల వలె తయారు చేయబడును. లోపల బౌలుగా గొట్టముల వలె చేదురు. చెంచాతో కదిలించుండగా వానపాములు పక్కుతున్నట్లున్నది. వానిపై ఏదో ఎండిపోయిన ఆకుల పొడి చల్లుకొని కొంచెం ఉప్పు చల్లుకొని అతడి వారు బుక్కుతున్నారు. మేము రుచి చూడగా ఏ రుచి లేక చప్పగా ఉన్నవి. వర్మ నిరాశతో అసహ్యముతో చూచుండెను. మాకు ఆకలి దహించుకుపోతున్నది. వర్మ ముఖము చూడగా నాకు బాధ కలిగాను. అతడి వారు మా బాధను గుర్తించిరి. మాకేమి రుచిగా ఉండునని జాలితో ఒక తల్లి కూతురు ప్రశ్నించిరి. వారు పై యజమానులు చేతులు లేని వదులైన సన్నని బనియన్లు ధరించి ఉండిరి. నేను వెంటనే వారిని పాలు తెప్పించమంటిని. వారు పెద్ద జగ్గులో పాలు తెప్పించి చక్కెర కూడా తెప్పించి ఇచ్చిరి. మెకరాని పాలు పంచదార వేయగా చక్కని రుచికరమైన సేమియా పాయసం వలె తయారైనది. వర్మ ఇష్టంగా భుజించెను. ఇద్దరము దానితోనే పొట్ట నింపుకుంటుమి. మొదట చాలదనిపించినను గోధుమ పిండి కనుక తిన్న వెనుక కడుపు నిండెను.